నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రాణాన్ని నిలుపుకునేందుకు అత్యవసర తాగునీటి రంగం సైతం నిర్లక్ష్యానికి గురైందని, ఈ నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకాల మేరకు రాష్ట్రంలో ప్రతి నీటి బొట్టును వడిసి పట్టి సద్వినియోగం చేసుకుని ప్రజల తాగు సాగునీటి అవసరాలను తీర్చేందుకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. బుధవారం ప్రకాశం బ్యారేజీ కృష్ణా తూర్పు డెల్టా హెడ్ రెగ్యులేటర్ వద్ద కాలువలకు నీటిని విడుదల చేసే కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, జిల్లా collector doctor G Srujana, M L C Ashok Babu, Vijayawada central, Avanigadda, Pedana, Gannavaram శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు, మండలి బుద్ధప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు తదితరులతో కలిసి పాల్గొన్నారు. పూజా కార్యక్రమాలు నిర్వహించి పసుపు కుంకుమలు సమర్పించి నీటిని విడుదల చేశారు.
ఓకే.
నమః గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపంతేనాభ్యామృతిష్టతే జ్వాలమాలాకులం భాతే
ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ
మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
ఓకేనా? ఓకే.
చెరువు ఒకసారి అంటే మినిస్టర్ గారు చేయి పెడుతున్నట్టు.
ఆయుర్దేవరాయణి సర్వారోహంతు విష్ణుదాశ్రమణరీగా రుద్రరూపేభ్యః
హిరణ్యవర్ణాం వరణీం స్వర్ణచత్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ దేవీ జుషదాం.
సీమ ద్వారా కృష్ణమ్మ ఒడిలోకి వచ్చి ఆ కృష్ణమ్మ నది ఏదైతే ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి ఏదైతే అటు కృష్ణ తూర్పు డెల్టాకు, అదేవిధంగా ఇటు కృష్ణ పశ్చిమ డెల్టాకు త్రాగునీరు తాగునీరు అందించేటువంటి ప్రక్రియను ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క పట్టిసీమ సంబంధించినటువంటి గోదావరి జలాలు ఈరోజు ఈ కృష్ణానదికి చేరకపోతే ఈరోజు కృష్ణా డెల్టాకు సంబంధించి దగ్గర దగ్గర నలభై లక్షల మంది పైబడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా
అరే ఇటు వచ్చి ఈ రెండింటి మధ్యలో పెట్టు. అది సరిపోయింది.
మరి వలసలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అంటే పంటలు పండించడానికి సాగునీరు మాట నుంచి కనీసం మనిషి జీవించడానికి అవసరమయ్యేటువంటి చుక్క నీరు కూడా వాళ్ళకి లేక చెరువులన్నీ కూడా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ దాహార్తిని వేళ తీర్చగలుగుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకు, ముందు చూపుకు నిదర్శనమైనటువంటి పట్టిసీమ.
వస్తున్నాయా?
ఈరోజు నాకు అనిపిస్తూ ఉంది, ఈ యొక్క బ్రిటిష్ వారి పాలన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలన మరి రైతులు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారిని ఎండోమెంట్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శనం చేసుకున్నారు. అమ్మవారి దర్శనం తర్వాత వేద పండితుల ఆశీర్వాదం అందించిన గుడి ఈవో రామారావు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. దేవాదాయ శాఖకు సంబంధించిన సమీక్ష కార్యక్రమం రెండు రోజుల నుంచి దేవాదాయ కమిషనర్ పరిధిలో జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్రంలో ఏడు ప్రసిద్ధి ఆలయాలు ఉన్నాయి. అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం ఒకటి. కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని శివాలయంలో శివుని దర్శనం చేసుకోవటం జరిగిందని తెలిపారు. అలాగే ఆలయ అభివృద్ధి పనుల గురించి ఈవో వివరించారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు.
సంబంధించినటువంటి సమీక్షా కార్యక్రమాలు గడిచిన రెండు రోజులుగా దేవాదాయ శాఖ కమిషనరేట్లో చేయడం జరుగుతుంది. నిన్న ప్రధానమైన ఏడు ఆలయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి.
ఇటు చూడండి సార్.
అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆ తల్లి యొక్క ఆలయాన్ని కూడా కొంతవరకు వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవాలని, ఆమె ఆశీస్సులు తీసుకోవాలని, ఆమెతోటి శివాలయానికి వెళ్ళి శివుని యొక్క ఆశీస్సులు కూడా పొందాలనే ఉద్దేశంతో ఈరోజు కుటుంబ సమేతంగా మిత్రులతో కలిపి ఇక్కడికి వచ్చాము. అన్ని దర్శనాలు పూర్తిగా చేసుకుని ఆశీస్సులు తీసుకున్నాము. జరిగేటువంటి అభివృద్ధి పనుల పట్ల కూడా కొంతమేరకు ఈవో గారు, అలాగే ఇంజనీర్లు, అర్చక స్వాములు అందరూ దాని గురించి వివరించడం జరిగింది.
కొంచెం అటు పెట్టన్నా, కొంచెం అటు జరుపు.
కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకా కొన్ని మొదలు పెట్టాల్సినవి కూడా ఉన్నాయి. ఈ జరిగేటువంటి పనులు నాణ్యతతో ఉండాలనేటువంటి దానిలో ఎక్కడ కూడా మనం రాజీ పడకూడదని చెప్పి అధికారులకు కూడా సూచించడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలని అభివృద్ధి చేయడానికి ఈ యొక్క పవిత్రమైన ఆలయాన్ని మరింత పవిత్రంగా దీన్ని తీర్చిదిద్దడానికి లక్షలాది మంది భక్తులు ఒక్క మన రాష్ట్రం నుంచే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఇవాళ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కూడా అమ్మవారి ఆశీస్సులకు ఇక్కడ వచ్చే ఆనవాయితీ ఉంది. కాబట్టి అందరికి కూడా విలువైనటువంటి ఆమె యొక్క దర్శన భాగ్యం కలిగించడమే లక్ష్యంగా పనిచేస్తాము. అదేవిధంగా కొన్ని
భారీ అంచనాల నడుమ ఈ నెల పన్నెండో తేదీన ప్రపంచవ్యాప్తంగా భారతీయుడు టూ విడుదల కానుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజర్ అహ్మద్ తెలిపారు. విలక్షణ నటుడు కమల్ హాసన్ ఏ పాత్రలోనైనా పరకాయ ప్రవేశం చేసే సత్తా ఉందని తెలియజేశారు. గతంలోని ఆయన నటించిన వైవిధ్యమైన సినిమాలు ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. మరొకసారి సౌత్ ఇండియా సినిమా స్టామినా ప్రపంచం చూడబోతుందని తెలిపారు. Universal star Kamal Haasan, sensational director Shankar combination లో అగ్ర నిర్మాత సంస్థ లైకా ప్రొడక్షన్స్ తో పాటు ప్రముఖ నిర్మాణ సంస్థ రెడ్ జైంట్ బ్యానర్ పై సుభాకరణ్ నిర్మించిన భారీ బడ్జెట్ చిత్రం భారతీయుడు టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో విడుదల కానుంది. ఈ మూవీ తెలుగు థియేట్రికల్ హక్కులను Asian Suresh entertainments L L P, Ceded హక్కులను శ్రీలక్ష్మి మూవీస్ సంస్థలు దక్కించుకున్నాయి. ఈ సమావేశంలో ఈవీవీ యువ కళావాహిని అధ్యక్షులు Vecha Krishnamurthy, Suresh, cine productions manager Rattaiah, theatre manager Mohammed Munneeru, Shobharani తదితరులు పాల్గొన్నారు.
మీ మీకు మీరిద్దరు కాంబినేషన్ బాగా సెట్ అవుతుంది. ఫోటోలకి జనాలందరికీ మా కార్యకర్తల్లో ఇతను ఒక్కడే కళాపోషణ.
భారతీయుడు భారతీయుడు సెకండ్ పార్ట్ సినిమా విడుదల సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ముందుగా ఈవీ కళావాహిని అధ్యక్షులుగా ఉన్నటువంటి వెచ్చ కృష్ణమూర్తి గారికి, అలాగే ఈ సినిమా యొక్క ఆంధ్ర రాష్ట్ర తెలుగు రైట్స్ అన్ని తీసుకున్నటువంటి సురేష్ ప్రొడక్షన్స్ రత్తయ్య గారికి, అలాగే కళాకారిణిగా ఉన్నటువంటి శోభారాణి గారికి, థియేటర్ యాజమాన్యం బాబు గారికి, పాత్రికేయుల మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంటర్నేషనల్ స్టార్గా ఉన్నటువంటి కమల్ హాసన్ గారి సినిమా భారతీయుడు టూ అంటే కమల్ హాసన్ గారు కేవలం రాష్ట్ర స్థాయి కాదు, లేకపోతే సౌత్ ఇండియా కాదు, ఇండియా కాదు, ఇంటర్నేషనల్ స్టార్గా ఆయన గురించి మనందరం కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ సినిమా చూసినా కూడా కమల్ హాసన్ గారు నటించినటువంటి ప్రతి ఒక్క సినిమా కూడా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను, చెడును, అలాగే సమాజానికి అవసరమైనటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటి సినిమాలు చేయడంలో కమల్ హాసన్ గారికి ఒక విభిన్నమైనటువంటి చరిత్ర కలిగినటువంటి యాక్టర్గా కమల్ హాసన్ గురించి చెప్పుకోవచ్చు. గతంలో ఇదే భారతీయుడు టూ సినిమా భారతీయుడు వచ్చినప్పుడు అప్పటికి ఏ సినిమాలో లేనటువంటి విధంగా, అంటే అప్పుడు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి కరప్షన్ అనే అంశాన్ని ఏ విధంగా ప్రజలకు వివరించాలనేటువంటి ఆలోచనతో ఆ సినిమాని తీసిన తర్వాత ఇప్పటికి కూడా భారతీయుడు అని చెప్పి ఎవరైనా సమాజ సేవలో అటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వాళ్ళని నిక్నేమ్ గా పిలిచేటువంటి పరిస్థితులు ఇప్పుడు కూడా గమనిస్తా ఉన్నాం. అంటే ఆ సమాజం, ఆ సినిమా సమాజం మీద ఎటువంటి ఎఫెక్ట్ ఇప్పటి వరకు ఉందనేది మనందరం కూడా గమనించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని భారతీయుడు టూ కూడా ఇప్పుడు గతంలో కన్నా భిన్నంగా ఈరోజు మారినటువంటి పరిస్థితులతో అభివృద్ధిని ఏ విధంగా ఈరోజు టెక్నాలజీ రూపేణా టెక్నాలజీ వాడుకొని ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు, లేకపోతే ఈరోజు సమాజంలో అవసరాలని ఏ విధంగా అధికారులు కానీ లేకపోతే మిగతా వ్యవస్థలు ఏ విధంగా వాడుకుంటా ఉన్నాయో తెలియజేయడానికి నూతనంగా డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్నటువంటి కమల్ హాసన్ గారు ఇటువంటి సినిమాని తీయడం, దానికి సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడం, అలాగే డైరెక్టర్ శంకర్ గారు ఎంతో ఆయన సినిమాలంటే ప్రజలకు ఒక విచిత్ర ఒక విభిన్నమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు ఈరోజు ఉన్నాం. వాళ్ళ వీళ్ళిద్దరి కాంబినేషన్ తో ఈ సినిమా రాబోతుంది కాబట్టి ప్రజలకు ఒక మంచి సినిమాను అందించేటువంటి దాంట్లో శంకర్ శంకర్ గారు కానీ అలాగే.
ప్రభుత్వ ఆసుపత్రిలో ల్యాబ్ పరీక్ష ఫలితాల కోసం రోగులు వారి సహాయకులు ఇబ్బందులు పడుతున్నారని గుర్తించి ఒకే చోట ల్యాబ్ పరీక్ష ఫలితాలను అందించేందుకు రేకుల షెడ్డును నిర్మిస్తున్నట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. బుధవారం పాత ఓపీ బ్లాక్ వద్ద పది లక్షల వ్యయంతో నిర్మించనున్న రేకుల షెడ్డుకి భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ల్యాబ్ పరీక్షల ఫలితాల కోసం రోగుల సహాయకులు వేర్వేరు ప్రాంతాలలో తీసుకుంటున్నారని ఆయన చెప్పారు. దాని వలన రోగులు వారి సహాయకులు అనేక అవస్థలు పడుతున్నట్లు తన దృష్టికి వచ్చిందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో civil surgeon R M O doctor Satish Kumar, nursing superintendent Gangamma పాల్గొన్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నామండి. గవర్నమెంట్ హాస్పిటల్లో పాత విభాగంలో ఓపీ విభాగంలో ఉన్నాం. మనకైతే ఇదివరకు ఇక్కడ ఓపీ దగ్గర చూస్తే చాలా అస్తవ్యస్తంగా ఒక రకమైన అడవి తలపిస్తూ ఉండేది. అడవిలో మహాప్రస్థానం వెహికల్స్ కూడా ఉండేవి. అలానే బయట నుంచి వచ్చిన పేషెంట్ వాళ్ళ ఫోర్ వాళ్ళ ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ మొత్తం ఇక్కడ డంప్ చేసి ఒక డంపింగ్ యార్డ్ని తలపిస్తున్న దాన్ని వాళ్ళ మనం మాడిఫై చేసి మనమైతే మాత్రం గతంలో ఒక పద్దెనిమిది లక్షలతో ఇక్కడ పాత ఓపీ కౌంటర్స్ ఒక పదకొండు కట్టించాము. దానికి ఒక రేకుల షెడ్ వేసి ఒక నీడని ఒక షెల్టర్ని ఏర్పాటు చేసాం. అదే క్రమంలో ఇక్కడ ఇంకా ఏం కావాలన్న దృష్టిలో ల్యాబొరేటరీ సంబంధించి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కలెక్షన్ పాయింట్ కానీ లేకపోతే రిపోర్ట్ కానీ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ల్యాబొరేటరీ సర్వీస్ కూడా ఇక్కడ పెడితే బాగుండని మేము కానీ మా సిఎస్ఆర్ఎం గారు మా అందరూ కూడా మేము నిర్ణయించి ఇక్కడ ఈ రేకుల షెడ్ని కొద్దిగా ఎక్స్టెండ్ చేస్తూ యాభై అడుగుల యాభై ఇంటూ నలభై అడుగుల వైశాల్యంలో దాదాపు తొమ్మిది వందల చదరపు అడుగుల వైశాల్యంలో ఒక షెడ్ నిర్మిస్తానికి దాదాపు పది పన్నెండు లక్షల విలువైన షెడ్ నిర్మిస్తానికి మేము వాళ్ళ శంకుస్థాపన చేశాం. ఇవాళ భూమి పూజ కూడా జరిగింది.
ఒక దాదాపు పదిహేను రోజుల్లో ఇది పేషెంట్ అందులో అందుబాటులో తీసుకొచ్చి దీన్ని ఒక మన ప్రజాప్రతినిధుల చేత కూడా వాళ్ళకి వాళ్ళ చేత ఓపెన్ చేయించేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్లో నీడ లేదు అనే ప్రాబ్లం లేకుండా ఇక్కడ నీడ మేము ఉన్నాము, ఇక్కడ నీడ కాదు మీకు వైద్యం చేయడానికి కూడా మా వైద్యులు ఉన్నారు, ఇక్కడ వైద్య సిబ్బంది అంతా కూడా మీకోసం ప్రతి ఒక్క కౌంటర్లు ఉంటారని మేము తెలియజేస్తూ ఆ విధంగా ముందుకెళ్ళాలని మేము ప్లాన్ చేస్తా ఉన్నాం. ఆ ప్లాన్కి సహకరించిన AP మీడియా సత్యం గారికి, శ్రీధర్ గారికి, అలానే రత్తయ్య గారికి, వాళ్ళ బృందానికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే ఇక్కడ దీనికి సహకరిస్తున్న కాంట్రాక్టర్ అయితే మాత్రం మాకు చిట్టిబాబు గారు, వారి వాళ్ళ తమ్ముడు గారు ఇక్కడ ఉన్నారు. చిట్టిబాబు గారు అయితే మాత్రం మా మా మీద చాలా పెద్ద మనసు చేసుకున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు రావట్లేదు, ఈ ఐరన్ వర్క్ అయితే మాత్రం బిల్డింగ్ వర్క్ ఎవరు రావట్లేదు, సివిల్ వర్క్స్ అయితే వస్తారు కానీ ఇలాంటి వాటికి రారండి, పెద్దగా మాకు వర్కౌట్ కాదన్నది వాళ్ళ సిద్ధాంతంగా ఉన్నప్పుడు ఆ టైంలో.
గుంటూరు జిల్లాలోని చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలో మూడు రోజుల పాటు నిర్వహించనున్న T C S N Q T national qualified test ఇంటర్వ్యూలను టీఎస్ఎస్ ప్రతినిధులు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీసీఎస్ ప్రతినిధులు మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బీటెక్ పూర్తి చేసి ఎన్క్యూటీ నేషనల్ క్వాలిఫైడ్ టెస్ట్ ద్వారా ఎంపిక చేయబడిన విద్యార్థులకి విజ్ఞాన్స్ వర్సిటీలో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఇంటర్వ్యూలో సత్తా చాటిన విద్యార్థులకు టీసీఎస్ నింజా మూడు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షలు, టీసీఎస్ డిజిటల్ ఏడు లక్షలు, టీసీఎస్ ప్రైమ్ తొమ్మిది లక్షల వార్షిక వేతనం ఇవ్వనుందని తెలియజేశారు. కార్యక్రమంలో టీసీఎస్ కంపెనీ ప్రతినిధులు, Vignan's varsity vice chancellor professor P Nagabhushan, incharge registrar doctor P M V Rao, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.